అందరూ అలాగే ఉన్నారా, నలుగురితో నువ్వు కూడా అన్నారంట. నలుగురితో నువ్వు ఎలా ఉండాలరా, అందరూ అలాగ ఉన్నారా, నువ్వు ఒక్కడే ఉండిపోయి ఏం చేస్తావురా? వచ్చాడని నీతిమంతుడని అది నిన్నే అటకారం చేస్తుంది. అదొక నియమంలాగా, ఒక చట్టంలాగా చక్కగా చెబుతున్నా చూడండి. చెరపట్టు అంటే అరెస్ట్ చేస్తుందట, బలవంతంగా చేపిస్తుందట. అరెస్ట్ చేస్తుంటే చెర అనగానే ఎలా అయితే మనకు అర్థమవుతుందో అరెస్ట్ చేస్తట. అరెస్ట్ అంటే నిన్ను బలవంతంగానైనా సరే పని చేపిస్తుంది, రేపేస్తుంది, ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, ఖచ్చితంగా తనకు దొరుకుతాడట. ఆ టైంలో ఈ మాట ఇలా తప్పుగా అంటున్నాను అనుకోకండి, ఆ మనుషుడికి ఆ టైంలో ఉండే ఫీలింగ్ ఏంటి చెప్పనా, ఆడికి దేవుడు గుర్తురాడు. ఆ కొద్ది సమయం ఐదు నిమిషాల్లో ఆడికి దేవుడు గుర్తురాడు, బైబిల్ గుర్తురాదు, దైవ శాస్త్రం గుర్తురాదు, సేవకులు గుర్తురాదు, సహవాసం గుర్తురాదు, సత్క్రియ గుర్తురాదు, ఏమి గుర్తురాదు. ఆడికి ఐదు నిమిషాల ఫీలింగ్ ఏంటి చెప్పనా, ఎవడ చేయట్లేదు అని ఫీలింగ్ వస్తుంది. ఐదు నిమిషాలు ఆ ఫీలింగ్ ఏంటి చెప్పనా, ఒక మాటలో చెప్పాలంటే దానికి వాయిస్ లేదు, కానీ ఒకవేళ వాయిస్ ఇస్తే ఆ పాపానికి, దేవా ఈ ఐదు నిమిషాలు నాకు చాలా పని ఉంది, ఈ ఐదు నిమిషాలు నువ్వు నాకు దేవుడివి కాదు, ఇప్పుడు నాకు నేనే ఐదు నిమిషాల దేవుడిని, అందుకే I am my God అంటాడట మనిషి.